Hi friends, welcome to our channel George connecting vlogs. ఇక్కడ సీనయ్య ఉన్నాడు. సీనయ్యకి ఒక మంచి ఉద్యోగం దొరికింది. ఆ ఉద్యోగం సీనయ్యకి చెప్పి అది చేస్తాడో లేదో తెలుసుకుందాం. నేను ఇప్పుడు వీడియో తీస్తుంది, వాళ్ళు ఉద్యోగం చేసేవాళ్ళు సీనాని లైవ్లో చూపించమన్నారు, లైవ్లోనే ఇంటర్వ్యూ చేయమన్నారు. నన్ను చేస్తున్నాను. ఆ ఉద్యోగం ఎలా ఉంటుంది, ఏంది దాని పరిస్థితి అని. సీనా, ఒక ఉద్యోగం ఉంది, చేస్తావా?
చేస్తా.
ఏంటంటే ఏ సీరియస్గా నిజంగానే రే, ఈ వీడియో వాళ్ళకి పంపిద్దామనేది.
నిజంగానే చేస్తా.
ఏమి లేదు సీనా, రోజు
<laughs> చెప్పు.
నిద్రలేస్తానే మంచి పని ఉంది నీకు, కానీ రాత్రుల్లోనే పని. అది ఏంటంటే రాత్రులు చేసే పని. ఇక్కడ పెద్ద ఒక ఊరుంది. ఆ ఊరు ఏం పేరంటే దాని పేరు కోట,
కోట.
రాక్షస కోట ఆ ఊరి పేరు. ఇటు చూడు, నా సాయం చూడు.
చెప్పు.
ఆ ఊరి పేరు రాక్షస కోట. ఆ కోట ఊరికి అవతల ఉంటుంది అనమాట. ఇక్కడ ఊరుంటే ఇక్కడి నుంచి ఆ కోటకి దూరం ఒక 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆ కోట. ఆ కోటలో దాదాపు 4000 శవాలు కుప్పలు కుప్పలుగా పడిపోయి ఉంటాయి. ఆ శవాలకి రాత్రిపూట పోయి కాపలా కాయాలి నువ్వు.
కాపలా, ఆవిడ కాపలా, నాకు కాపలా.
సీరియస్గా చెప్తే సీరియస్ కాపలా కాయాలి.
సీరియస్గానే తర్వాత బతికొస్తామా?
ఒకవేళ బతికి రాలేదంటే నువ్వు కూడా ఆ కోటలో ఒక దెయ్యంలాగా అయిపోవచ్చు.
అదే చెప్తున్నది.
కానీ ఆ కోటకి రాత్రుల్లో లైట్లు ఉండవు, ఆ కోటకి దారి 5 కిలోమీటర్లు పొడుగు కదా, దానికి సైకిల్ ఉండదు, కారు ఉండదు, ఏ ఆటోలు వెళ్ళవు, నడుచుకుని వెళ్ళాలి.
అడవి.
అడవి, మళ్ళీ దారిలో ముళ్ళులు ఉంటాయి, సీసా పెంకులు వేసేసి ఉంటాయి ఆడ దెయ్యాలు. దారంతా 5 కిలోమీటర్ల దూరం, దారి పొడుగు సీసా పెంకులు, చీలలు, ముళ్ళులు. ఆ దారి పొడుక్కి ఇదేంది ఆయిల్ పోసేసి ఉంటారు, డీజిలు. ఎందుకంటే ఆ దారి అట్టుంటుంది అనమాట. ఆ దారిలో నడుచుకుని డ్యూటీకి పోవాలా. చెప్పు, పోతావా?
పోతా.
పోతా అంటే
పోతా. సాయంత్రం పూట 2 కోటలకు ఇచ్చారు, 1000 రూపాయలు కూలి.
కూలీ మాత్రం నీకు రోజుకి 4000 ఇస్తారు రోజుకి.
కానీ ముందు ఆగకూడదు అక్కడికి వెళ్తే.
నేను మందు తాగుతాను,
రాత్రులు 4000 శవాలు ఉంటాయి, వాటి మధ్యలో కూర్చొని నువ్వు డ్యూటీ చేయాలి.
అవి చూసుకుంటా.
చూసుకుంటా అవి కళ్ళు తెరుచుంటాయి మళ్ళీ.
అమ్మో
నిజంగానేరా, అవి కళ్ళు తెరుచుంటాయి.
అవి కళ్ళు తెచ్చుకున్నా.
కొన్ని శవాలు ఏంటంటే నాలుకలు తెరుచుంటాయి. నేను చెప్పేది తెలిసేనా?
నువ్వేది చెప్పినా భయంకరంగా చెప్తున్నావు జార్జా. కళ్ళు తెచ్చుకుంటాయి, నాలుగులు తెచ్చుకుంటున్నాయి. సరే ఎట్టన్నా ఉన్నాయి చేస్తా.
ఒరే అది
2 క్వార్టర్లు సాయంత్రం అంతా పడిపోవాలి.
కాకపోతే ఇంకొక చిన్న ట్విస్ట్ ఉన్నది ఆ పనిలో. అన్ని మగ శవాలే. వాటికి ఏం చేయాలంటే నువ్వు ఉదయం లేస్తేనే ఆ శవాలన్నింటినీ శుభ్రంగా మధ్య రాత్రులు 2 గంటలకి కడగాలి. ఇట్లన్నింటినీ ఆ శవాన్ని కడగాలి. ఒక్కొక్క శవాన్ని రాత్రుల్లో కడగాలి. కడిగి నువ్వేం చేయాలంటే వాటి మధ్యలోనే పడుకోవాలి.
మధ్యలో కాదు, కౌగులిసుకొని పోనుకుంటా. 2 క్వార్టర్లు ఇచ్చేయాలి నాకు అంతే.
ఏం చేస్తావా?
ఆ కైపులో
కై మందు కింద అలో లేదు అక్కడ.
అయితే నాకొద్దు,
కానీ మేలుకోతూనే ఉండాలా, శవాల మధ్యలో ఉండాలి, శవాలు చూస్తూ ఉండాలి.
నాకొద్దు. ఆ చూడవల్లే నేను వీటిని చూడవల్లే, నాకు మందు లేదు కాబట్టి
ఎందుకు నడుచుకొని పోవాలా?
నేను కూర్చొని కూడా బాను.
ఏవే
సేవల మీద కొనుక్కుంది
సరే ఫ్రెండ్స్,
కాల్చేది కానీ మందు తాగుతున్నారు. ఆ మధ్యలో మధ్యలో భలే వెనక భలే వద్దు.
అంటే ఆ శవాల మధ్యలో పడుకోవాలరా నువ్వా? ఏమే సరే
ఏడైతే 200 300 సంపాదించుకున్నాడు చాలు నాకు.
సరే, ఇంకో పని చేస్తావా? 3400 కుక్కలు ఉన్నాయి. వాటికి డైలీ ఏం చేయాలంటే క్లీన్ చేయాలి, ముడ్డి కడగాలి. సీరియస్గా రా చేస్తావా?
ఏం పైపుతో పడేస్తే పోతుంది. వస్తుంది చేత నాలుగు తొగడతారు.
చేతితో కడగాలి. Okay friends.